హాయ్ అండి, welcome to our channel kiranasri vlogs. Two months అయిపోయింది కదా నేను వీడియోస్ చేయక. నిజంగా చాలా గ్యాప్ వచ్చేసింది. ఇన్ని రోజులు అసలు నేను గ్యాప్ తీసుకోకూడదు, వీడియోస్ పెడదాము కంటిన్యూగా అనుకున్నాను, కానీ నాకు కుదరలేదు. సో మెయిన్ reason ఏంటి అంటే నాకు ఎగ్జామ్స్ ఉండడం వల్ల. సో ఇంకొక మెయిన్ reason ఏంటి అండ్ హ్యాపీ న్యూస్ ఏంటి అంటే మా కిరణ్కి ఆఫీసర్ నుండి మేనేజర్గా ప్రమోట్ అయ్యాడు. సో మేము బెంగళూరు నుంచి ఇప్పుడు అనంతపూర్కి షిఫ్ట్ అయిపోయామన్నమాట. సో ఆ షిఫ్ట్ చేసుకోవడంలో కొంచెం బిజీ, సర్దుకోవడము, ఇంకా నాకు ఎగ్జామ్స్, ఇంత బిజీలో నాకు ఇంకా వీడియోస్ చేయాలనిపించలేదు. సో నేను వీడియోస్ చేసినా మళ్ళీ దాన్ని ఎడిటింగ్, వాయిస్ ఓవర్ ఇవ్వడం నాకు ఇంకా టైం కుదరదు కదా అని చెప్పి పట్టించుకోలేదు పెద్దగా. సో ఇప్పుడు ఇంకా ఈ వీడియో చేయడానికి reason ఏంటి అంటే పాపం కిరణ్ చాలా టెన్షన్స్ బిజీలో ఉంటాడు. తను పెద్దగా ఏం సెలబ్రేట్ చేసుకోడు ఇలా బర్త్డేస్ ఏవి. సో అట్లీస్ట్ తనైనా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాడు, కొంచెం చిల్ అవుతాడని చెప్పి ఇంకా ఇలా సింపుల్గా సెలబ్రేట్ చేశాను. సో మా వీడియోస్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా నుంచి కంటిన్యూగా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను.